హలో హాయ్ నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the homemaker. ఈరోజు నేను సబ్స్క్రైబర్లో ఒకరు నన్ను ఒక రెసిపీ చేయమని అడిగారు. మరి ఉన్న కొద్ది మంది సబ్స్క్రైబర్లో అలా అడిగినప్పుడు చేయకుండా ఉంటామా చెప్పండి? అదే రాజుగారి కోడి పులావ్. మనకి ఎన్ని పలావులు బిర్యానీలు ఉన్నా మనకి ఎక్కడైనా రాజుగారి కోడి పులావ్ ఉంది అనిపిస్తే వెంటనే ఆర్డర్ పెడతాం కదండి. బహుశా దీనికి ఉన్న ఆ టేస్ట్ వల్ల అన్నిట్లోకి డిఫరెంట్గా కింగ్లా నిలబడి ఉంటుంది. అందుకనేనేమో దానికి ఆ పేరు కూడా వచ్చిందనుకుంటా. అయితే ఇక్కడ మనం ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఈ పలావ్ ఫస్ట్ టైం వండుతున్నాను. దీనికోసం రెసిపీస్ వెతికినప్పుడు నాకు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అని కనిపించాయి. కానీ అన్నీ చూసిన తర్వాత నేను నా స్పెషాలిటీలో సింప్లిఫైడ్ వర్షన్లో ఇలా చేశాను. దీనికోసం గరం మసాలాకి మనకి చూపించాను కదండి వీడియోలో, ఇవన్నీ కావాలి. సో ఇవన్నిటిని కూడా మెత్తని పౌడర్లా చేసి పెట్టుకుంటున్నాను. ఇలా పౌడర్ చేసిన తర్వాత ఇందులోనే నేను జాజికాయ తురుమును కూడా వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకవేళ మీకు జాజికాయ కనుక చిన్న ముక్క ఉంటే దాన్ని కూడా వేసి ముందరే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న గరం మసాలా పౌడర్ని మనం ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువే పడతాయి. ఇవి కూడా పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే మిక్సీలో మనం గసగసాలు జీడిపప్పు ముద్దను కూడా వేసుకుని మెత్తని పేస్ట్గా చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ నేను వాటర్లో నానబెట్టాను కదండి. ఈ వాటర్ అంతా ఒకేసారి వేసినట్లయితే మనకి పేస్ట్ అవ్వదు. సో ముందుగా వాటర్ని కొంచెం ఫిల్టర్ చేసేసుకుని అప్పుడు మనం నెమ్మది నెమ్మదిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుంటున్నాను. దాంట్లోనే చికెన్ని ఫ్రై చేసుకుంటా. తర్వాత పచ్చిమిరపకాయలు, ఏడెనిమిది ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు. రాజుగారి కోడి పులావ్ చేయడానికి ముఖ్యంగా కావాల్సినవి చిన్న ఉల్లిపాయలు. ఇవి నేను సుమారుగా ఒక పావు కేజీ తీసుకుంటున్నాను. చిన్న ఉల్లిపాయలు లేకపోతే రాజుగారి కోడి పులావ్కి అసలు టేస్టే రాదు. ఒకవేళ చిన్న ఉల్లిపాయలు లేకపోతే కనుక ఏం చేయాలి అంటే పెద్ద పెద్ద ఉల్లిపాయలనే పెద్ద ముక్కల కింద కోసుకోవాలి. తర్వాత చికెన్ని ఉప్పు, కారం, పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకుని బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పలావ్కి నేను చిట్టి ముత్యాలను ఉపయోగిస్తున్నాను. రాజుగారి కోడి పులావ్ అంటే చిట్టి ముత్యాలతోనే చేయాలి, అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను మూడు గ్లాసులు తీసుకుంటున్నానండి బియ్యం. మూడు గ్లాసులకి ఆరున్నర గ్లాసుల వాటర్ని తీసుకుంటాను. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని అందులోనే కారం, అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్, సరిపడినంత ఉప్పు వేసుకుని ఆ బియ్యానికి అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న బియ్యాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బియ్యానికి బాగా పట్టుకుంటాయి. అప్పుడు పలావ్కి టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో నూనె వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక అందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బిర్యానీ గిన్నె తీసుకుని అందులో నెయ్యి, నూనె సమపాలలో తీసుకుని అవన్నీ బాగా వేగాక అందులో బిర్యానీ ఆకు, వెల్లుల్లిపాయలు, షాజీరా, అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో కంపల్సరీగా రెండు రెబ్బల కరివేపాకు, జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో చిన్నుల్లిపాయలు వేసుకుని అవి కూడా బాగా కలుపుకుని ట్రాన్స్పరెంట్ రంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, చిన్నుల్లిపాయలు బాగా మగ్గిపోకూడదండి, పేస్ట్ అయిపోతాయి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులోనే మిగిలిన గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి ముద్ద, మరొక టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, అలాగే ముందుగా రుబ్బి పెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు పేస్ట్ ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ లోపు చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. మనం ఇంకా చికెన్ కట్టేసుకుందాం. తర్వాత ఇక్కడ బిర్యానీకి మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మసాలా రైస్ని వేసేసుకుందాం. ఇలా వేసుకున్న బియ్యాన్ని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు సన్నని సెగ మీద అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒకసారి ఈ బియ్యం అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, కేవలం వేడి నీళ్ళు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఎందుకంటే బియ్యం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అలాంటి బియ్యంలో ఒకవేళ మనం గనక చన్నీళ్ళు పోసినట్లయితే మనకి పలావ్ ముద్ద ముద్ద అయిపోతుంది. అలా కాకుండా పలుకుల కింద రావాలి అనుకుంటే మనం వేడి నీళ్ళే పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకుని బియ్యం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకొని స్టవ్ హైలోనే ఉంచుకొని మనం ఇలా మరగనివ్వాలండి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అంతా బాగా మరిగి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం అందులో ఒక నిమ్మకాయ చెక్కని ఫుల్గా పిండేసుకోవాలి. ఇలా నిమ్మకాయ చెక్కను పిండుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి పలావు. నిమ్మకాయ పిండేసుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని తర్వాత ఈ స్టేజ్లో ఉండగానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని ఉప్పు కూడా రుచి చూసుకోవాలి. ఇదే కరెక్ట్ స్టేజ్ అండి ఉప్పు రుచి చూడడానికి. తర్వాత ఎక్కువ తక్కువైనా బాధపడాలి మనం. తర్వాత ఇప్పుడు నేను రైతాకి ఉల్లిపాయని కట్ చేసేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే కదండి రైతా ఎలా ప్రిపేర్ చేయాలో. ఇలా ఉల్లిపాయ ముక్కలు తీసేసుకుని అందులో ఉప్పు వేసి కలిపేసుకుని పెరుగు వేసుకుంటే మనకి సింపుల్ రైతా రెడీ అయిపోయినట్టే. మనం పలావ్ అయిపోయిన తర్వాత వెంటనే మూత తీసుకుని సర్వ్ చేసేయకుండా ఒక పది నిమిషాల నుంచి పావుగంట వరకు అలా పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు ఇంకా బాగా మగ్గి చాలా రుచిగా ఉంటుందండి పలావు. చూస్తారు కదా, ఎంతో టేస్టీగా ఉండే రాజుగారి కోడి పులావ్ రెడీ అయిపోయింది. నిజంగానే చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.